గురు బ్రహ్మ గురు విష్ణు తస్మై శ్రీ గురవే నమః అన్న నానుడిపోయి దశాబ్దాల కాలం దాటుతుంది. సమాజంలో తల్లి తండ్రి తరువాత స్థానం దేవుడి కన్నా ముందు గురువుకు ఇచ్చిన పరమ పవిత్రమైన స్థానం ఈ కలియుగంలో బీటలు వారుతుంది. నానాటికి పెరిగిపోతున్న పాశ్చాత్యీకరణ నవ్య నాగరిక ముసుగులో వికృత రూపం దాల్చుతుంది. నాటి సమాజంలో గురువును పూజించి గురువు పేరుతో బడులను ఏర్పాటు చేసే శిష్యుల కాలం పోయి గురువు అనే కనీస విజ్ఞత కూడా లేకుండా ఏకంగా చెప్పుతో కొట్టే రోజులు దాపురించాయి. సాంప్రదాయ నాగరికతకు తిలోదకాలు పలికి నవ్య నాగరికత పెడద్రోవ పడుతుంది. ప్రభుత్వాలు ఒత్తిడి లేని విద్యా విధానం అమలు చేయడం, నూతన విద్యా విధానాలు కూడా అందుకు కారణమై ఉంటాయని పలువురు విశ్లేషిస్తున్నారు. నాడు గురువు దండిస్తే సంబరపడిపోయి మా పిల్లలను ఇంకాస్త దారిలో పెట్టండి గురువుగారు అన్న పరిస్థితులు పోయి, మా పిల్లల్ని దండించడానికి నువ్వెవరు, నీ మీద కేసు పెడతా అంటూ విద్యాలయాలకు వచ్చి గురువులను బెదిరించే సాంప్రదాయాలు వచ్చేశాయి. వాటి ప్రతిఫలమే మొన్న మధ్యప్రదేశ్లో స్కూల్కి ఎందుకు లేటుగా వస్తున్నావు అని దండించినందుకు హెడ్ మాస్టర్ని విద్యార్థి హత్య చేశాడు. తాజాగా విశాఖపట్నం జిల్లాలో ఓ ప్రైవేట్ కళాశాలలో చోటు చేసుకున్న సంఘటన మనసును కలిచివేస్తుంది. కళాశాలలో క్రమశిక్షణ ఉండాలన్న లక్ష్యంతోనే ఓ అధ్యాపకురాలు విద్యార్థిని వద్ద సెల్ ఫోన్ తీసుకుంది. అదే ఆమె చేసిన మహా అపరాధం. రెచ్చిపోయిన ఆ విద్యార్థిని పన్నెండు వేల రూపాయలు ఫోన్ తీసుకుంటావా అంటూ రాయలేని భాషలో బూతు పద్యాలు అందుకోవడమే కాక చెప్పుతో అధ్యాపకురాలను కొట్టిన సంఘటన చూసిన సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది.
నా ఫోన్ వచ్చి పన్నెండు వేలు. ఇది ఒక ఎంత నేను వినాలి. చూసుకొని జాగ్రత్త.
దగ్గరికి వచ్చావా చెప్పు తెగిపోతుంది.
నీకు చెప్పలేదు. అసలు అనుకుంటున్నా ఏంటి? లక్ష అయితే ఎవరికి ఎక్కువ చూస్తాను, తెచ్చిపోతాను. నా ఫోన్ తీస్తే, నా ఫోన్ తీస్తాను. ఎవరివే తాజేవి ఇవ్వు. ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వ? చెప్పు తీసుకుంటానే, చెప్పు తీసుకుంటాను. ఇస్తావా ఇవ్వా? ఫోన్ ఇవ్వలేదు, ఇవ్వు. ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటానంటే నీ వల్ల కాదు.
అసలు నువ్వేంటే నువ్వు అసలు
ఏంటి
సరే పట్టుకోండి అమ్మాయి నచ్చండి.
ఏంటి?
ఏంటి? ఏంటి?